స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా స్టాల్స్ ను సందర్శించిన వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు అక్కడ ఏర్పాటు చేసిన వివిధ ప్రభుత్వ స్టాళ్లను పరిశీలించారు. D R D A, I T D A, B C corporation, I C D S, విద్యాశాఖ, ఈపీడీసీఎల్, ఉద్యాన శాఖ, పట్టు పరిశ్రమ శాఖ, మత్స్యశాఖ తదితర ప్రభుత్వ విభాగాలు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన పైలాన్ను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు సుమారు నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువ గల పరికరాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. వ్యవసాయ శాఖ ద్వారా వ్యక్తిగత వ్యవసాయ పనిముట్లు పద్నాలుగు వందల మందికి, రెండు పాయింట్ ఎనిమిది కోట్ల విలువ గల పనిముట్లు ఇరవై గ్రూపులకు, ఒకటి పాయింట్ అరవై కోట్ల రూపాయల విలువ గల డ్రోన్లను పంపిణీ చేశారు. డిఆర్డీఏ ద్వారా పంతొమ్మిది లక్షల విలువైన వివిధ యూట్లను, ఏపీఎంఐపి ద్వారా లబ్ధిదారులకు ముప్పై లక్షల రూపాయల విలువైన స్ప్రింక్లర్లు, డ్రిప్ పరికరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy, J C Farmad Ahmed Maheshwar Reddy, Srikakulam జిల్లాలో వివిధ నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్, ఎన్ ఈశ్వర్రావు, బగ్గు రమణమూర్తి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్లటూన్ కమాండర్గా పి అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారు. ఐదో ప్లటూన్ గైడ్స్ బాలికల కమాండర్గా వి అర్చన, అసిస్టెంట్.
ఏడు నాలుగు మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు నూట ఆరు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అవకాశాన్ని కల్పిస్తోంది. పీ ఫోర్ పథక లక్ష్యం ఇరవై నలభై ఐదు నాటికి పేదరికాన్ని నిర్మించడమే నిర్మూలించడమే. జిల్లాలోనే అప్పటి వరకు ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పిస్తున్నాం. ఆర్టీసీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, city luxury express, metro express తదితర ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేందుకు ఏర్పాటు చేశాం. ఆధార్, ఓటర్, రేషన్ కార్డులు ఐడి ప్రూఫ్లుగా చూపించి ప్రయాణం ప్రయాణించే వెసులుబాటును రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అన్నదాత సుఖీభవ సూపర్ సిక్స్ హామీల్లో అత్యంత కీలకమైన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏడాదికి ఇరవై వేల అర్హులైన రైతులకు అందించేందుకు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన పథకాన్ని అమలు చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం రైతులకు ఆర్థిక సాయం మాత్రమే కాదు, గౌరవం, భరోసా ఇచ్చే పథకం. రైతు ముఖ్య ముఖంలో చిరునవ్వు చిందించాలనే ముఖ్యమంత్రి ధ్యేయం. ఈ పథకం కింద అన్నమయ్య జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో సుమారు నూట ఇరవై ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది.
विश्व प्रेम की ओढ़ चदरिया, सच्चे सुर में।
పాలిష్ లేకుండా దంపుడు బియ్యం లాగా వస్తుంది. ఏదైనా బయట మూడు నాలుగు వెరైటీలు.
అభినందన శ్రీకాకుళం జిల్లా వేదికగా మరి ముఖ్యమైనటువంటి కార్యక్రమము శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక పైలాన్ మరి గౌరవ ఈ రోజు ఇనాగ్రేట్ చేయడానికి గౌరవ చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం మరొకసారి పలుకుతూ యాభై ఆరు సందర్భంగా వజ్రోత్సవాలు శ్రీకాకుళంలో గత మూడు నాలుగు రోజులుగా.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరియు శ్రీకాకుళం జిల్లా ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున వజ్రోత్సవాలు జరుపుకుంటున్న నా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం స్వేచ్ఛా జీవితాన్ని గడపడం వెనుక ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలాలున్నాయి. వారందరికీ నా హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా పనిచేసి వారు కలలగన్న భారతావనిని సాకారం చేయాలని కోరుతున్నాను. స్వాతంత్రం సాధించి డెబ్బై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుటకు మా ప్రభుత్వం కృషి చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పింఛన్, డిఎస్సి టీచర్ల నియామకాలు, దీపం టూ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకాలను ఇప్పటికే అమలు చేయగా ఈ రోజు నుంచి.